చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా మీ వాక్యము చేత మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 13వ రోజు మన యొక్క వాక్యాంశంగా విధేయత, ఒబీడియన్స్ అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఈరోజు మన జీవితంలో దేవునికి విధేయులమై మనం జీవించగలుగుతున్నామా? ఏమండి, అసలు విధేయత అంటే ఏంటి? మరి మేము దేవుణ్ణి ప్రతిరోజు ప్రార్థిస్తాం, దేవుని వాక్యాన్ని మరి ఎవ్రీడే మేము చదువుకుంటాం, ఎవ్రీ సండే చర్చ్కి అటెండ్ అవుతాం, అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటిలో చురుగ్గా పాల్గొంటాం, దేవునికి కానుకలు సమర్పిస్తాము అని ఎవరైనా మీతో చెప్పినట్లయితే అది మంచిదే, ఇవన్నీ చేయడం మంచిదే. కానీ దేవుని పట్ల మన యొక్క విధేయత పరిపూర్ణం కావాలంటే వీటన్నిటితో పాటు మరొక ముఖ్యమైనటువంటి కార్యం కూడా మనం చేయాలండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 19 మరియు 20 వచనం మనం చదువుకున్నట్లయితే, మీరు సమ్మతించి నా మాట వినినెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. సమ్మతింపక తిరగబడినెడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగననే సెలవిచ్చి ఉన్నాడు. మరి ఈ వాక్యంలో మన దేవుడైనటువంటి యెహోవా ఆయన స్పష్టంగా చెప్తున్నారండి, మీరు నా మాటకు సమ్మతించి నా మాట విని ఎడల, మరి ఎవరైతే దేవుని యొక్క మాటను వారు వింటారో, దేవుని యొక్క మాటకు వారు సమ్మతిస్తారో వారు భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తారు అని ఇక్కడ వాక్యం రాయబడింది. లేకపోతే మరి వారు ఖడ్గము పాలవుతారని కూడా అదే వాక్యం ద్వారా దేవుడు రాయిస్తున్నాడు. ఈరోజు మన జీవితంలో దేవుని మాటను బట్టి, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం జీవించగలుగుతున్నామా? ఆ యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము మన జీవితంలో ఉందా అండి? ఏమండి, మనం ఎవరినైనా ఒక విశ్వాసిని పిలిచి మీరు యేసుక్రీస్తు ప్రభువును, దేవుణ్ణి ప్రేమిస్తున్నారా అని మనం క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏం చెప్తారు? ఎస్, మేము యేసుక్రీస్తు ప్రభువుని ప్రేమిస్తున్నాం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్తారు. మరి ఎవరు నిజంగా యేసు ప్రభువుని ప్రేమిస్తున్నారు, ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు అనేటువంటి మాటను మనం బైబిల్లో చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 15 వచనంలో మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఆ యొక్క మాటను స్పష్టంగా రాయించారండి. యోహాను సువార్త 14వ అధ్యాయము 15 వచనంలో, మీరు నన్ను ప్రేమించినెడల నా ఆజ్ఞలను గైకొందురు అని రాయబడింది. If you love me, you will keep my commandments. ఇక్కడ మీరు నన్ను ప్రేమించినెడల నాకు అనుదినము ప్రార్థిస్తారని, మీరు నన్ను ప్రేమించినెడల నా వాక్యాన్ని అనుదినము ధ్యానిస్తారని, మీరు నన్ను ప్రేమించినెడల మరి ఎవ్రీ సండే చర్చ్ అటెండ్ అవుతారని ఇక్కడ రాయబడలేదు. కానీ మరి వాటికంటే ముందుగా మీరు నన్ను ప్రేమించినెడల నా ఆజ్ఞలను గైకొంటారు, you will keep my commandments అని రాయబడిందండి. మరి ఇవన్నీ మనం చేస్తున్నాం, మంచిది, అవన్నీ చేయాలి. వాటితో పాటు మరి దేవుని యొక్క ఆజ్ఞను, ఆ యొక్క కమాండ్మెంట్స్ని మనం ఫాలో అవ్వాలి. దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి మనం జీవించాలి. దేవుని విధేయులమై మనం జీవించాలని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మరి అలాంటి వాక్యానుసారమైనటువంటి జీవితం ఈరోజు మన యొక్క జీవితాల్లో ఉన్నదా? బైబిల్ గ్రంథంలో ఆనాడు ఇజ్రాయేలీలకు మొట్టమొదటి మహారాజుగా దేవుడు మరి సౌలును ఏర్పరిచాడండి. రాజు అయినటువంటి సౌలు మాత్రం దేవునికి ఆయన ఆజ్ఞలకి విధేయుడిగా జీవించలేకపోయాడు. దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి ఆయన యొక్క మాటను మీరి అతను ప్రవర్తించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. మరి మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం మనం చూసినట్లయితే, మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 11వ వచనం అండి. సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఇక్కడ మరి దేవుడు ఆయన వాక్యంలో స్పష్టంగా రాయించాడండి. సౌలు మరి దేవుడు ఇస్తున్నటువంటి ఆ యొక్క ఆజ్ఞలను ఆయన మీరి వాటిని అనుసరింపక వెనుక తీసి మరి దేవునికే పశ్చాత్తాపం కలుగు చేశాడు. ఈరోజు మన జీవితంలో మన క్షేమం కొరకు, మరి మన అభివృద్ధి కొరకు దేవుడిస్తున్నటువంటి ఆ యొక్క ఆజ్ఞల విషయంలో మనం విధేయులుగా మనం ఉంటున్నామా లేదా అనేది మనం ప్రశ్న వేసుకోవాలండి. మరి వాటికి విధేయులుగా మనం జీవిస్తే అది మనకే ఆశీర్వాదం. మరి వాటికి విధేయులుగా మనం జీవించకపోతే, మరి వాక్య విరుద్ధమైన జీవితాన్ని మనం జీవించినట్లయితే ఆనాడు సౌలు విషయంలో దేవుడు పశ్చాత్తాపడినట్లుగా మన విషయంలో కూడా మరి ఆయన పశ్చాత్తాపడతాడేమో మనం ఆలోచించాలి. ఆయన కోపానికి, ఖడ్గానికి మనం పాత్రలు అవుతామేమో అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలండి. ఈరోజు మన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి జీవించాలని, ఆయన యొక్క మాటకు మనం విధేయులమై ఉండాలని మన తండ్రి కోరుకుంటున్నాడండి. ఈరోజు అలాంటి జీవితం మన యొక్క ఈరోజు అలాంటి ఒక జీవితము మనం జీవించగలుగుతున్నామా? మరి అదే అధ్యాయము 15వ మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయము 22వ వచనం మనం చదువుకున్నట్లయితే అందులో ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము కదా. మరి దేవుడు స్పష్టంగా రాయించాడు, బలులు అర్పించడం కంటే మాట వినడము, ఆ యొక్క పొట్టేళ్ల క్రొవ్వు అర్పించడం కంటే ఆ యొక్క ఆజ్ఞను గైకొనడం శ్రేష్టమైంది కదా అని దేవుడు ఆయన వాక్యంలో చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మరి మనము మన దేవుని ప్రార్థిద్దాం, ఆయన వాక్యాన్ని ధ్యానిద్దాం, దేవుని మందిరానికి మనం అటెండ్ అవుదాం, మన విశ్వాసంలో బలపడదాం. మరి వీటన్నిటితో పాటు మరి ముఖ్యంగా దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి దేవుని యొక్క వాక్యానికి మనం లోబడి ఆయన యొక్క వాక్యానికి విధేయులమై, దేవునికి విధేయులమై మనం జీవిద్దాం. దేవుని కృపకు మనం పాత్రులుగా జీవిద్దాం. దేవునికి ఇష్టంగా మనం మన యొక్క జీవితంలో మనం ముందుకెళ్దాం. మరి దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.